హాయ్ అండి. అనుకోకుండా నిన్న పొద్దున మిషన్ బ్రేక్ అయిందండి. పాత మిషన్ అండి, ఫోర్ ఇయర్స్ బ్యాక్ది. అసలు ఏంది ఏమైంది అని నిన్న మధ్యాహ్నం దాకా దానికోసం ఎంత ట్రై చేసినా మాకు కావట్లేదు. నిన్న కంపెనీ వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చేసాను. అయితే కంపెనీ వాళ్ళకు రిపోర్ట్ ఇస్తే తొందరగా రెస్పాన్స్ అయితలేరు, సరిగ్గా రిపేర్కు రావట్లేరు అని వేరే వాళ్ళు వేరే అంటే ఈ మిషన్ తీసుకోవాలన్న వాళ్ళకి వేరే వాళ్ళు అలా మోటివేషన్ చేశారట, నాకు తెలిసిన విషయం. అలాంటిది ఏం లేదండి. చూడండి, ఇప్పుడు మెకానిక్ వచ్చాడు, ఒకసారి రండి చూపిస్తాను. ఇది కొత్త machine already four five months back ఇది నడుస్తూనే ఉంది, చూసారు కదా. ఇప్పుడు పాత మిషన్ మెకానిక్ వచ్చారు, ఒకసారి చూడండి. చూసారు కదా, మెకానిక్ తొందరగా రెస్పాన్స్ రావట్లేదు, రిపేర్కు రావట్లేదు అని వేరే వాళ్ళు చెప్పిన మాటలు మీరు ఎవరి మాటలు వినకండి. మీకు మనసు ఏది నచ్చితే అది చెయ్యాలా కానీ ఎదుటి వాళ్ళు చెప్పిన మాటలు విని మీరు తీసుకోవాలన్న ఆలోచన బంద్ చేసి అలా మేము వేరే మిషన్ తీసుకోవాలనుకుంటాను మిషన్ అలాంటి ఆలోచనలు ఏవి రాకండి. ఈ త్రిబుల్ ఆర్ కంపెనీ అనేది మాత్రం బ్రాండ్ కంపెనీ అండి. దీనికి రెస్పాన్సిబిలిటీ నేను. కంపెనీ బాగాలేదు అనుకుంటే ఇంకో మిషన్ అయితే మెయింటైన్ చేయలేం కదా. కంపెనీ మా కంపెనీ గురించి అసలు ఎటువంటి ఆలోచన లేదు. ఖచ్చితంగా మీకు కస్టమర్స్ కి ఎవరికే కానీ మెకానిక్ మాత్రం చాలా అవైలబుల్ గా ఉంటారండి. వన్ డే మాత్రం ఎవరికైనా వన్ డే టైం అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. లేదు ఇంకా లోకల్లో మన అదనపు దగ్గర ఉన్నారనుకోండి తొందరగా రీచ్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్?